ఒక టీమిండియా క్రికెటర్కి ఇండియాలో అవమానం జరగడం చాలా చాలా రేర్. బహుశా చాలా సంవత్సరాలు గడిచిపోయి ఉంటుంది ఇలా జరిగి. నిన్న గుజరాత్తో జరిగిన మ్యాచ్లో పాండ్యాకి ఫ్యాన్స్ నుంచి ఇలాంటి అవమానమే ఎదురైంది. బూయింగ్ అంటారు, ఎక్కువగా ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా క్రికెట్లో వినిపిస్తూ ఉంటుంది ఈ పేరు. ఫ్యాన్స్కి తమకు నచ్చని ప్లేయర్ ఆడుతున్నా లేదా అతను తీసుకునే నిర్ణయాలు నచ్చకున్నా పబ్లిక్గానే బూ అని అరుస్తూ వెక్కిరిస్తూ ఉంటారు. నిన్న పాండ్యాకు అదే ఎదురైంది. 80,000 మంది ప్రేక్షకులు హాజరైన నరేంద్ర మోదీ స్టేడియంలో పాండ్యా పేరు వినపడిన ప్రతిసారి బూయింగ్ వినబడింది. అది విన్న కామెంటేటర్ కెవిన్ పీటర్సన్ సైతం ఆశ్చర్యపోయి లైవ్లోనే అడిగాడు, లాస్ట్ టైం ఇండియాలో ఏ ప్లేయర్ ఇలా చీత్కారాన్ని ఎదుర్కొన్నాడు అని. తమకు ఎంతో ఇష్టమైన కెప్టెన్ రోహిత్ శర్మకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేకపోతున్న ముంబై ఫ్యాన్స్ హార్దిక్ పైన ఇలా బూయింగ్కి దిగుతున్నారు. అంతేకాదు, మ్యాచ్ జరుగుతున్నప్పుడు గ్రౌండ్లోకి ఒక్కొక్క పరిగెత్తుకుంటూ వచ్చేసింది. అది కూడా hardik pandya దగ్గరకు వచ్చి అరిచి వెళ్ళిపోయింది. సో కుక్క కూడా పాండ్యాను బూయింగ్ చేసింది అంటూ ట్విట్టర్ ట్వీట్స్తో హోరెత్తిపోతోంది.